చిరుతిళ్ళు మనందరి ఫేవరెట్ మరి ఒకసారి పేపర్ అప్పడాలు నోట్ లో వేసుకుని చప్పరించే వాళ్ళం స్వీట్ చిల్లీ అప్పట్లో బాగా వాళ్ళం థ్రెడ్ క్యాండీ తినడం కన్నా ముందు ఆడుకునేవాళ్ళం మ్యాంగో బైట్స్ మన బ్యాగ్ జిప్ లో ఉంటూనే ఉండేవి కలర్ జామ్స్ క్రీమ్ కోన్లు చింతపండు జామ్ ప్యాకెట్లు రేగొడియాలు కలర్ఫుల్ చందమామ బిస్కెట్లు స్వీట్ మిఠాయిలు కూడా ఎంత ఇష్టంగా తినేవాళ్ళము కొబ్బరితో చేసిన కమ్మరికట్టు మిఠాయి డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మల్ని డిఫరెంట్స్ తినేశాక ఆ బొమ్మలతో ఆడుకునే వాళ్ళు పోలో ఇవి తినగానే వాటర్ తాగితే భలే ఉండేది స్ట్రాంగ్ పిల్లలు రూపాయికి ఎన్ని వచ్చేవో అవ్వట్లో కలర్ఫుల్ షుగర్ జెల్లీ ఇంట్లో తినేటప్పుడు కొట్టుకునే వాళ్ళం నాకు ఆ కలరే కావాలి అని గోల గోల చేసేవాళ్ళం నారింజ తనులు ఇవి లేకుండా నైన్టీ స్కేట్స్ చిరుతులు టాపిక్ ఎలా కంప్లీట్ అవుతుందండి చాకి చాకి తినగానే అయిపోయిందా అనిపించేది మర్మరా వల్లే ఉండేవి డిఫరెంట్ షేప్స్ లో ఉన్న బిస్కెట్స్ ఎవరికి ఏ ఆనిమల్ వచ్చిందో చూడకుండా తినే వాళ్ళమే కాదు తాటి తాండ్ర మామిడి తాండ్ర చేదు చేదుగా పుల్ల పుల్లగా ఉండేవి గమ్స్ ఎంత మంది మింగేసి ఉంటారు తింటూ తింటూ ఇలా గొట్టాలు చకోడీలు జమ్స్ ఇలా ఎన్ని రకాల స్నాక్స్ తిని ఎంజాయ్ చేసాం ఎంతైనా ఆ టేస్టే వేరు ఆ రోజులే వేరు కదా